Palnadu జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. దీంతో జిల్లాలో జనజీవనం స్తంభించిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రహదారులు నీటి కుంటలను తలపిస్తున్నాయి. అధికారులు అప్రమత్తమై పలు ప్రాంతాల నుంచి వచ్చిన వలస కూలీలను, లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీరు, భోజనం సహా అన్ని సౌకర్యాలను జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో ఏర్పాటు చేశారు. రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు.
Palnadu జిల్లా వ్యాప్తంగా కూడా మొంథా తుఫాను వల్ల అయితే గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి అయితే ఇప్పటికే పలు ప్రాంతాల్లో అయితే జలమయమైన కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఉదయం కూడా నరసరావుపేటలో ఉన్న పలు ప్రాంతాల్లోకి ఇళ్లలోకి కూడా నీళ్లు చేరినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే Palnadu జిల్లా వ్యాప్తంగా కూడా 190 పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే పునరావాస కేంద్రాలకి కొంతమంది ప్రజలను అయితే తరలించారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా Palnadu జిల్లాలో ఉన్నటువంటి నరసరావుపేటకైతే పూర్తిగా జలమయమని కూడా చెప్పుకోవచ్చు. Palnadu జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా రాకపోకల అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు సత్తెనపల్లి నరసరావుపేట వచ్చే రోడ్డు అయితే ఏదైతే ఉందో ఆ రోడ్డుకు సైతం నీళ్ళతో వంతెనపైకి నీళ్ళు వచ్చినాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ వర్షపాతం ఎక్కువగా నమోదు అవడం వల్ల కూడా ఎక్కువ నీళ్లు ఇళ్లలోకి చేరినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడికి వాహనాలు అయితే నిలిచిపోయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లోకి నీళ్లు చేరి అక్కడ ఉన్న ప్రజలను అయితే సురక్షితమైన ప్రాంతాలకు కూడా తరలిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు అయితే ఇలా ఉదయం నుంచి 4 గంటల నుంచి కూడా సుడిగాలి పర్యటన అనేది చేస్తున్నారు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలో వచ్చి నీళ్లు చేరి అక్కడ ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారని చెప్పి ఇప్పుడు అధికారులకు అయితే సూచించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే 4 గంటల నుంచి కూడా నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద బాబు కూడా ఆ నరసరావుపేట మొత్తం సుడిగాలి పర్యటన చేస్తా ఉన్నాడు కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే సత్తెనపల్లి టు నరసరావుపేట వెళ్ళే రోడ్డు అయితే ఏదైతే ఉందో ఆ రోడ్డు మీదకి పూర్తిగా నీళ్లు అయితే వచ్చినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటు గుంటూరు కానీ నరసరావుపేట కానీ ఇటు పిడుగురాళ్ళ నరసరావుపేట కానీ పూర్తిగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ రాకపోకలు పూర్తిగా అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు వినుకొండ నియోజకవర్గం అయితే పూర్తిగా అద్దంకి వినుకొండ వెళ్ళే రోడ్డు కూడా పూర్తిగా నీళ్లతో నిండి నేను కూడా చెప్పుకోవచ్చు. ఏపీ వ్యాప్తంగా కూడా అసలు వాహనాలు అయితే ఎక్కడెక్కడ నిలిచిపోయినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి అయితే పూర్తిగా ఏపీ వ్యాప్తంగా కూడా జలమైన కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైతే Palnadu జిల్లాలో ఉన్నటువంటి ఇటు పులిచింతల ప్రాజెక్టుకు సంబంధించి కొంచెం లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా సురక్షితమైన పునరావాస కేంద్రాలకు అయితే తరలించారని కూడా చెప్పుకోవచ్చు. ఇటు చిలకలూరుపేటలో కొన్ని గ్రామాల్లో ఉన్న ప్రజలను కూడా ఇప్పటికే ఖాళీ చేపించి పునరావాస కేంద్రాలకు అయితే తీసుకెళ్లారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే Palnadu జిల్లాలో 190 పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. ఈ 190 పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వర్షానికి సంబంధించి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు, వీడియో కాన్ఫరెన్స్ అయితే Palnadu కలెక్టర్ అయితే నిర్వహిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా పోలీసు యంత్రాంగం కూడా పూర్తిగా ఎక్కడెక్కడ భద్రత ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడైతే వంతెనలు ఉన్నాయో అక్కడ పూర్తిగా పోలీసులను అయితే ఏర్పాటు చేసి వాహనాలను రాకుండా అయితే అడ్డుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఏదైతే పునరావాస కేంద్రాలకు సంబంధించి భోజనాల ఏర్పాటు కూడా ఎప్పటికప్పుడు కలెక్టర్ అయితే అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇటు రెవెన్యూ శాఖ, ఇటు పోలీస్ శాఖ అయితే ఈ వర్షాలకు సంబంధించి పూర్తిగా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు పలు సూచనలు కూడా ఇస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్నటి నుంచి కూడా మున్సిపల్ కమిషనర్ అయితే ఒక ఆటో పెట్టి ఎక్కడైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో అక్కడికి లోతట్టు ప్రాంతాలు ఉన్న ప్రజలు అక్కడికి వెళ్ళాలని కూడా అనౌన్స్మెంట్ అయితే చేపిస్తున్నారు కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్ గా చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా రోడ్లు మొత్తం వర్షం నీళ్లతో నిండి నేను కూడా చెప్పుకోవచ్చు. పల్నాడు జిల్లాలో ఎక్కడ కూడా రాకపోకలు పూర్తిగా అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఈ పునరావాస కేంద్రాలకి ఇప్పటికే కొంతమందిని ట్రాక్టర్ల ద్వారా కూడా తరలించారు. అయితే ఇప్పటికే నరసరావుపేటలోనే కొన్ని ఇళ్లలోకి అయితే వర్షం నీరు చేరి ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వర్షం నీరు చేరిన ఇళ్లలో ఉన్న ప్రజలు అయితే సురక్షితమైన ప్రాంతాలకు తరలించారని చెప్పేసి నరసరావుపేట ఎమ్మెల్యే హరీష్ బాబు అయితే అధికారులకు అయితే సూచించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఇంకా ఇంకొక 48 గంటల పాటు ఇంకా వర్షపాతం ఎక్కువగా ఉంటుందని, అయితే ప్రజలు కూడా సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళాలని కూడా అధికారులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ వర్షపాతానికి సంబంధించి ఎప్పటికప్పుడు బులెటిన్లు అయితే రిలీజ్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఇటు రెవెన్యూ శాఖ, ఇటు పోలీస్ శాఖ కూడా పూర్తిగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నారో అక్కడ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇదే మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా రాకపోకలు అయితే నిలిచిపోయినాయని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నాగరాజుతో స్వామి, Mega9, Palnadu జిల్లా.